అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మంచి మంచి కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే. ముందుగా హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి.
బోరబండలో చీరలు డబ్బులు వంచుతున్న కాంగ్రెస్ నేతలు.
నిద్రపోతున్న పోలీస్ యంత్రాంగము.
కాంగ్రెస్ డబ్బుల పంపిణీ.
ఈసీకి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ మాజీ మంత్రి harish rao సారు.
జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేకు నిరసన సెగ.
భూములు కోల్పోతే జీవనాధారం కోల్పోతామని ఎమ్మెల్యేలు నిలదీసిండ్రట బాధితులు.
సోషల్ మీడియాపై కఠిన ఆంక్షలు విధించిన ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్.
ఆస్ట్రేలియాల పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకంపై బ్యాన్.
మధ్యాహ్నం భోజనంలో మెనూ నుంచి గుడ్డు కట్టు.
గుడ్ల ధర ఎక్కువైనందుకే తీసుకున్నారట గీ నిర్ణయం.
జూబ్లీ హిల్స్ లా ఎవరు గెలుస్తారో ఇప్పటికే అందరికి అర్థమైంది కదరా. అవును, ఆరు నూరైనా నూరు నూట పదహారైనా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని అంటుండ్రు అక్కడి ఓటర్లు. అవును, మాగంటి సునీతక్కనే గెలిపించుకుంటామంటున్నారు. గందుకే కాంగ్రెస్ లీడర్లు ఏం చేస్తున్నారో తెలుసా? అక్కడి జనాలకు పైసలు చీరలు ఆశ చూపిస్తున్నారట. ఆగో చూడు.
ఆ బోరబండల ఏకంగా బలాట్లనే యథేచ్ఛగా కాంగ్రెస్ నాయకులంతా డబ్బు చీరలు పంపిణీ ఎత్తుండ్రట్నుల్లా. కానీ పోలీసు వాళ్ళంతా నిద్రపోతుర్రా ఏంది మరి, కనబడతలేదా వీళ్లకు? ఇక షేక్పేట డివిజన్ ఎల్లారెడ్డిగూడల బహిరంగంగా డబ్బుల పంపిణీ. ఇక ఇంట్లోకి పోయి చీరలు డబ్బులు పంపిణీ చేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలు. ఇక మరీ ఇంత విచ్చలవిడిగా చేస్తున్నా గానీ పోలీసులకు కనబడతలేనట్టున్నాయి కదా నుల్లా.
జూబ్లీ హిల్స్ ప్రచారం అయింది కదా మొన్నటిదాకా. ప్రచారం అయిపోయే అన్ని అయిపోయే, రేపు ఓట్లేనాయే. ఆ అవును కరెక్టే గాని ఇంకా కాంగ్రెస్ నాయకులంతా డబ్బులు పంచుతున్నారట. Congress party fake voter I D కార్డులు పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయనికి చూస్తున్నారట. అవునా? అవునా ఏంది మెల్లగంటావు ఏంది పిల్ల, నిజమేనట. ఇగో అన్నిటి మీద మన మాజీ మంత్రి harish rao సారు ఈసీ కూడా ఫిర్యాదు చేసిండట చూడు. ఆ హరీష్ అన్న నువ్వు చెప్పే ఏమేం చేసిండ్రు కాంగ్రెస్ లీడర్లంతా?
అసెంబ్లీలోనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఆ రోజు ప్రజల ముందు చెప్పారు. ఎన్ని అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, ఎన్ని కేబినెట్ మీటింగులు జరిగాయి, ఏ ఒక్క రోజు ఆరు గ్యారంటీల మీద చర్చించకపోతివి. ఇవాళ ఆరు గ్యారంటీలు యాదికి వచ్చినాయా నీకు? అంటే నీకు చెమటలు పట్టినాయి.
నీకు నీకు ఇవాళ గల్లీ గల్లీ తిరుగుతున్నావు, మోకాళ్ళ మీద తిరుగుతున్నావు బిడ్డ. నువ్వు ఇవాళ ఆరు గ్యారెంటీల మీద రివ్యూ చేస్తున్నావు అంటేనే నువ్వు ఓటమిని అంగీకరించినవు.
ఆ ఇక కాంగ్రెస్ పార్టీ ఫేక్ ఐడి కార్డులు పంపిణీ చేసి దొంగ ఓట్లు వేయాలని చూస్తున్నది. ఈ వీడియోల ఆధారంగా అన్ని ఎన్నికల ప్రధానాధికారికి చూపించి వాళ్ళ ఫోన్లు కూడా పంపించినాం. ఇన్ని దొంగ ఓటర్ ఐడి కార్డులు కుప్పలు కుప్పలుగా కనిపిస్తుంటే ఎన్నికల అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నారు అని harish rao అనకొచ్చిండు. రేవంత్ రెడ్డికి ఇవాళ ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేస్తున్నాడట. రెండేండ్లల్లా ఎన్నడూ ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేయలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చిందనగానే సమీక్ష చేస్తున్నాడంటే ఓటమి భయం ఉన్నదన్నట్టే కదా అని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు గట్టిగానే అరుచుకున్నాడు.
అవును, నీకు ఒకటి తెలుసా? ఆ తెలుసు. ఓ ఎన్ఈ వన్ ఒకటి.
ఓ మెంటల్ గా ఒకటి కాదు, మన కాంగ్రెస్ ఎమ్మెల్యే సార్ ఉన్నాడు కదా.
మరే ఒకటి. మస్తు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, అందులో ఎవరో చెప్పు.
అరే ఆత్రమా కదా నీకు, ఎందుకంత తొందర, ముచ్చట పురాత చెప్పని.
ఆ ఉన్నాడు, మొన్ననే కదా సీఎం నైతా అని అనిరుద్ సార్ అన్నాడు. ఏమైంది మళ్ళీ ఇప్పుడు ఆ సార్కి?
అరే ఆయన ఏం అనలేదు పిల్ల, సారు ఇందిరమ్మ గృహప్రవేశానికి పోయిండు. ఆయన సార్ను త్రిబులర్ బాధితులు అంతా కలిసి జరసేపు దమ్మాడకుండా చేసిరట. ముఖం పట్టుకొని మా పరిస్థితి ఏందని గట్టిగానే నిలదీసిరట రైతులంతా.
ఆ ఒక్క అనిరుద్ సార్కేనా, సీఎం సార్ కూడా తప్పలేదు నిరసన సెగ. మరి గట్లున్నది కాంగ్రెస్ పాలన.
సరే గాని వార్త చూసేద్దాం పావో పారి.
ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని అడ్డుకున్నారు ఆర్ఆర్ఆర్ బాధితులంతా. బాల్నగర్ మండలం పంచగుల గడ్డ తాండాల ఇందిరమ్మ గృహప్రవేశానికి సార్ వచ్చిండట. ఇక దీంతో భూములు కోల్పోయి జీవనాధారం కోల్పోయినాం మేము అని ఎమ్మెల్యే సార్ని నిలదీసిర్రట బాధితులంతా.
కావేరి, ఒకసారి నీ ఫోన్ ఇవ్వవారా? వన్ పర్సెంట్ అయిందా ఛార్జింగ్? ఒక్క కాల్ మాట్లాడుకుని ఇస్తా.
ఏ ఏమైంది నీ ఫోన్ కు, ఏం పుట్టింది? ఛార్జింగ్ పెట్టుకుంటే ఏమన్నా అవుతుందా, ఏమన్నా రోగమా? ఒక పర్సెంట్ అయ్యేదాకా చూస్తావు. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ జర తక్కువ అప్లోడ్ చేసుకోవాలి, ఫోన్ చూసుడు జర తక్కువ చేసుకోవాలి.
ఓయమ్మో, ఒక్కసారి ఫోన్ అడిగినందుకు గిన్ని మాటలు అంటావా? కాదా మరి? ఏం అవసరం లేదు, నీ ఫోన్ వద్దు ఏమద్దు. రాత్రి మా అక్క బిడ్డ వచ్చింది, దానికి ఫోన్ చూస్తేనే తింటదని దానికి ఫోన్ ఇచ్చిన, ఫోన్ ఛార్జింగ్ లేదు. ఒక ఫోన్ మాట్లాడుకుంటా అంటే గిన్ని మాటలు అన్నావు కదా, నీ ఫోన్ వద్దు నీ వద్దు.
అబ్బాయి చిన్న పోరగాళ్ళైతే మొత్తం ఇట్లే తయారయ్యర్రా, ఫోన్ ఇస్తే తప్ప తినుడే లేదు, మస్తు ఘోరం అయిపోయారు. అప్పట్లో చందమామ రావే, జాబిల్లి రావే జోలపాటలు వాడుకుంటా గోరు ముద్దలు పెడితే తినటోళ్ళం. ఇప్పుడు కాలం మొత్తం మారిపోయింది. గా ఆస్ట్రేలియా లెక్క ఏజ్ లిమిట్ ఉంటే అయ్యే పోవు మంచిగా.
ఏంది ఏజ్ లిమిట్ పెట్టిందా ఆస్ట్రేలియా దేశం?
ఆ అవును, పదహారేళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా చూసుడు కూడా బ్యాన్ చేసింది. చూడు కావాలంటే ముచ్చట.
ఆస్ట్రేలియాల పదహారేళ్లలో పిల్లలు సోషల్ మీడియా వాడకం మీద బ్యాన్ చేసిండ్రటనుల్లా అక్కడ సర్కారు. సోషల్ మీడియా మీద కఠిన ఆంక్షలు విధించిండట ప్రధాని Anthony Albanese. Online safety amendment bill రెండు వేల ఇరవై నాలుగును అమల్లోకి తెచ్చిందట అక్కడ సర్కారు. అబ్బా, మన తాడ కూడా తెస్తే మంచిగుండు కదా నుల్లా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అందరికి మొండి చెయ్యే అవుతుంది. ఇక అందరు అయిపోయారు. ఇక ఇప్పుడు ఈ పాపం ఈ చిన్నారుల మధ్యాహ్న భోజనం మీద కూడా పడ్డరా సారు? ఇది ఎక్కడి ఘోరం?
ఏ ఏమైంది మధ్యాహ్నం భోజనంలో ఏమైంది ఇప్పుడు? మంచిగా ఆకుకూరలు, కమ్మటి భోజనం, గుడ్లు, ఎంత మంచిగా ఉంది మేను. ఎందుకు అట్లా అంటున్నావు సర్కార్ని?
అయ్యో, నేను కావాలని అంటలేను పొల్లా, నాకేమన్నా కోపం ఆవాలంటే ఇగో పట్నంలా ప్రభుత్వ ఏడేడు బళ్ళల్లా మధ్యాహ్న భోజనం నుంచి గుడ్డు కూడా తీసేసిర్రట. కావాలంటే చూడు వార్త.
హైదరాబాద్ ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాల మధ్యాహ్న భోజన మెనూ నుంచి గుడ్లను తీసేసిండ్రట. ఒక గుడ్డు మార్కెట్ ధర ఆరు రూపాయలుంటే ఇక ప్రభుత్వం కేవలం రెండు పాయింట్ ఐదు రూపాయలు మాత్రమే ఇస్తుందట. ఇక అందుకే ఇంతవరకు బకాయిలు ఇవ్వలేదని గుడ్ల సరఫరా నిలిపేసిందట ఏజెన్సీ. దసరా సెలవుల తర్వాత అక్టోబర్ మధ్య నెల నుంచి గుడ్ల సరఫరా నిలిపివేసిందట. షెడ్యూల్ ప్రకారం సోమవారం, బుధవారం, శనివారంలా గుడ్లు, ఇక మిగతా రోజులలో అరటి పండ్లు ప్రత్యామ్నాయంగా అందించిన సర్కారు వీటి సరఫరాను నిలిపివేసిందట ఏజెన్సీ. ఇక షెడ్యూల్ ప్రకారము సోమవారం నాడు, బుధవారము, శనివారం నాడు గుడ్లు, ఇక మిగతా వారాలలో అరటి పండ్లు ఇస్తారు కదా, ఇక వీటి సరఫరాను నిలిపివేసిందట ఏజెన్సీ. గుడ్లు వడ్డించకపోవడంతోటి విద్యార్థుల ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. ఇక ఇప్పటికే నాణ్యమైన ఆహారం కూడా అందిస్తలేదు సర్కారు అని విమర్శిస్తుర్రు చార్మినార్లోని ఓ ప్రభుత్వ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు. ఇక ప్రధానోపాధ్యాయుడే కాదుల్లా, ఇక తెలంగాణ అంతటా గిట్ల వేస్తే నిలదీస్తారు కదా మరి.